Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందరిని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 45వ అధ్యాయము 23వ వచనం. నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. ఉదయకాలం దేవుడు తన నోటి మాట బయలుదేరి ఉన్నదని సెలవిచ్చాడు. అంటే వ్యర్థం కానటువంటి మాట సో మన జీవితంలో దేవుడు అనుగ్రహిస్తూ వచ్చినప్పుడు సో అది దాన్ని దేవుడు వ్యర్థం చేయడు అనమాట. ఆయన మాటలు నెరవేర్చేటువంటి దేవుడు. ఆయన మన దేవుడు ఎవరు అంటే మనం సో దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే, యెహోవా నగు నేనే కదా, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేను నీతిపరునగు దేవుడను, రక్షించువాడను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడను లేడు. చూసారా, దేవుడను నేనే, మరి ఏ దేవుడను లేడని ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చిందన్నమాట. ఆ దేవుడు మన జీవితంలో ఏ మాట అయితే సెలవిస్తూ వచ్చాడో ఆ మాట వ్యర్థం కాకుండా ఆయన నెరవేర్చేటువంటి దేవుడు అనమాట. సో యెహోవాయందే నీతి బలములు ఉన్నవని జనులు నన్ను గూర్చి చెప్పుదురు, ఆయన యొద్దకే మనుషులు వచ్చెదరు, ఆయన మీద కోపపడిన వారందరూ సిగ్గుపడుదురు. చూసారా, అంటే దేవుడు ఎవరంటే ఆయన యందే నీతి బలములున్నవని జనులు నన్ను గూర్చి చెప్పుదురు, ఆయన యొద్దకే మనుషులు వచ్చెదరు. అంటే ఇలాంటి సజీవుడైన గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అనేక సార్లు మనం కలిగి ఉన్న దేవుడు ఎవరో మనం గ్రహించినప్పుడు రకరకాల మనము ఫేస్ చేసే పరిస్థితులను బట్టి సో నా జీవితంలో నేను ఇలాంటి పరిస్థితులు భరింపగలనా, ఇవి ఎలాగా నేను అధిగమించి ముందుకు వెళ్ళగలను అని మనకున్న సమస్యలను బట్టి మనం భయపడుతూ ఉంటాం, తొందరపడుతూ ఉంటాం. సో ఆ పరిస్థితులను చూసి అనేక సార్లు అంటే ఎలా ఏం చేయాలో కూడా దిక్కుతోచినటువంటి పరిస్థితుల్లో మనం ఉంటాం ఉదయకాలం. సో దేవుడు నీకు వాగ్దానం చేసినప్పటికీ నీకున్న సమస్యను బట్టి అదే ఆందోళనతో ఉన్నావేమో. సో ఉదయకాలం దేవుడిని జ్ఞాపకం చేస్తున్నాడు, నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. సో దేవుడు మనకు మాట ఇచ్చాడు, ఆయన మాట బయలుదేరజేశాడు అంటే అది వ్యర్థం కాకుండా దేవుడు నెరవేరుస్తాడు. ఉదయకాలం నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సో దేవుని మీద విశ్వాసం ఉంచు, దేవుడు ఆ పరిస్థితి నుంచి నిన్ను తప్పిస్తాడు. ఎందుకంటే ఆయన చెప్పాడు అంటే అది వ్యర్థం కాకుండా నెరవేరుస్తాడు. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం మనం చదివినట్లయితే, అయితే న్యాయం తీర్చి యెహోవా దాని మధ్యనున్నాడు, ఆయన అక్రమము చేయువాడు కాడు. చూసారా, అంటే ఆయన అనుదినము తప్పకుండా ఆయన న్యాయ విధులను బయలుపరచును, ఆయనకు రహస్యమైనది ఏదియు లేదు కదా. మన దేవుడు ఎవరు అంటే న్యాయము తీర్చు దేవుడు. ఆయన అక్రమం చేసే దేవుడు కాదు, అనుదినము తప్పకుండా న్యాయ విధులను బయలుపరిచేటువంటి దేవుడు. సో రహస్యమైనది ఏది లేకుండా మనకి తన బిడ్డలుగా, తన సొంత కుమార్తెలుగా, కుమారులుగా చేయబడినటువంటి మనం సో మన తండ్రిని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో ఆ తండ్రి యొక్క మహత్యాన్ని, ఆ తండ్రి యొక్క గొప్పతనాన్ని, ఆ తండ్రి యొక్క ఔన్నత్యాన్ని మన జీవితంలో మనం గ్రహిస్తూ వచ్చినప్పుడు మన జీవితంలో మనం ఊహించిన దానికంటే మనం వెళ్తున్న పరిస్థితిలో చక్కని ఆలోచన ఇచ్చి దేవుడు మనల్ని నడిపించే దేవుడు. అందుకే మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం మనం యిర్మీయా గ్రంథంలో, ఆయన ఆలోచన విషయంలో గొప్ప దేవుడు, క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడు అని రాయబడుతూ వచ్చిందనమాట. ఇలాంటి ఆలోచన విషయంలో గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. సో మనము ఆలోచనతో ముందుకు వెళ్ళేటప్పుడు దేవుడే మనకి దృష్టించి ఆలోచన చెప్తాడు. సో ఇలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కానీ పరిస్థితుల వైపు చూస్తాం, కానీ మనం కలిగి ఉన్న దేవుని వైపు అనేక సార్లు మనం చూడనప్పుడు పరిస్థితులను బట్టే మనం కృంగిపోతాం, పరిస్థితులను బట్టే అధైర్యపడతాం, పరిస్థితులను బట్టే మనం బాధపడుతూ ఉంటాం. ఉదయకాలం నీవు కూడా నువ్వు చుట్టూరా ఉన్న పరిస్థితులను బట్టి, నువ్వు పనిచేసేటువంటి స్థలాల్లో సో నీకు ఎక్కువ బర్డన్గా ఉన్నప్పుడు ఆ పరిస్థితులను బట్టి ఇంకెంతకాలం అని మనం కొన్నిసార్లు విసిగిపోతూ ఉంటాం. కానీ సో మనము విసుగు చెందకుండా చెందని నీయనటువంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఉదయకాలం నువ్వు పరిస్థితులను బట్టి విసిగిపోవద్దు. సో నాలో ఉన్న దేవుడు ఎవరు అని నువ్వు గుర్తించినట్లయితే ఆయన నీకు చక్కని ఆలోచన చెప్పి అన్ని విషయాల్లో నీవు అన్యాయంగా శ్రమ పడుతున్నప్పటికీ అనేక విషయాల్లో ఏంటి నా భవిష్యత్ అని ఆలోచిస్తూ నువ్వు దిగులు పడుతున్నావేమో, సో ఆలోచన చెప్పే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. సో ఆయన అనుదినము న్యాయ విధులు బయలుపరిచే దేవుడు. దేవునికి రహస్యమైనది ఏదీ లేదు. మనం ఇందాక చదివాం కదా యెషయా గ్రంథం 45వ అధ్యాయంలో, దేవుడను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడను లేడు. సో మన దేవుడే నీతిపరుడగు దేవుడు, రక్షించు దేవుడు మన దేవుడు. సో అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. యెషయా గ్రంథం 46వ అధ్యాయం 11వ వచనం చదివితే అక్కడ రాయబడుతూ వచ్చిందంటే, నేను చెప్పి ఉన్నాను, దాన్ని నెరవేర్చేదను, ఉద్దేశించి ఉన్నాను, సఫలపరిచేదను. అంటే దేవుడు ఇక్కడ నేను యోచించిన కార్యమును నెరవేర్చువానని పిలుచుచున్నాను అని రాయబడి, అంటే దేవుడు యోచించిన కార్యం మన జీవితంలో దేవుడు చెప్పాడు అంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు, ఉద్దేశించి ఉన్నాడు అంటే సఫలపరుస్తాడు. సో ఉదయకాలం మన జీవితంలో దేవుడిచ్చిన ఆ వాగ్దానాలను నమ్మి ఆ వాగ్దానాలను చేతపట్టుకొని మనం వెళ్తూ వచ్చినప్పుడు మన జీవితంలో ఆయన గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నువ్వెక్కడా అవమానం పొంది నిందలు భరించి సో ఏంటి నా జీవితం అని బాధపడుతున్నావేమో, ఉదయకాలం నీకున్న ప్రతి పరిస్థితిని ఆయన బాగు చేసేటువంటి దేవుడు. ఉదయకాలం అనవసరమైన అంటే నీవు చేయని నేరానికి శిక్షను అనుభవిస్తున్నావేమో, దాన్ని బట్టి ఏంటి నా భవిష్యత్తు అని దిగులు పడుతూ నువ్వు కూర్చున్నావేమో, సో అన్యాయంగా నీకున్నవన్నీ నువ్వు పోగొట్టుకొని నేను వాటిని ఎలాగ తిరిగి సమకూర్చుకోగలనని బాధపడుతున్నావేమో, సో రకరకాల పరిస్థితులు నీ జీవితంలో ఉండి ఉదయకాలం నువ్వు ఆలోచిస్తూ సో భోజనం మానేసి ఏడుస్తూ దిగాలుగా ఉన్నావేమో, దేవుడు ఉదయకాలం నీకు వాగ్దానం చేస్తున్నాడు, నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. వ్యర్థం కానటువంటి మాటలు మనం కలిగి ఉన్నాం. సో దేవుడు నెరవేర్చేటువంటి దేవుడు. ఇంత ఔన్నత్యాన్ని కలిగిన దేవుణ్ణి కలిగి ఉండి కూడా ఉదయకాలం నువ్వు ఆలోచిస్తూ బాధపడొద్దు. సో దేవుని వైపు చూడు, దేవుని ద్వారా నువ్వు గొప్ప కార్యాలు చూడగలవు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థం కానేరదని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీరు ఇచ్చిన మాట వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.